Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. జిల్లాలోని అద్దంకిలో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి. చీరాల నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణాలు మంజూరు చేస్తాం. ప్రజా వేదిక కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య. అంతరాష్ట్ర దొంగలను అదుపులోకి తీసుకున్న జిల్లా సిసిఎస్ పోలీసులు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసు వివరాలు మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్. నిందితుల నుంచి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం. బాపట్ల జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. మంత్రి పర్యటనలో భాగంగా పలు గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి భూమి పూజ చేశారు. రాష్ట్ర అభివృద్ధి కేవలం కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. శుక్రవారం జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలో పర్యటించిన మంత్రి గొట్టిపాటి నియోజకవర్గంలో పలు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేశారు. ముఖ్యంగా గొరిసపాడు మండలం పి గుడిపాడు గ్రామాన్ని సందర్శించిన మంత్రి గొట్టిపాటి మొత్తం ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్ల వ్యయంతో చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గ్రామ రహదారి మౌలిక సదుపాయాలు, అంతర్గత వసతుల మెరుగుదలపై దృష్టి సారిస్తూ పలు రహదారి పనులను ప్రారంభించారు.
పెట్టుకున్నాము. ఒకటి ఏమన్నా మనం గుడిపాటికి తారు రోడ్డు ఇప్పటి నుంచి పెండింగ్ ఉంది. గవర్నమెంట్ రంగంలో మనం వేపిస్తామని చెప్పాము. ఇవాళ ఎనభై లక్షల రూపాయలు పెట్టి మెయిన్ రోడ్డు హైవే మీద నుంచి గుడిపాడు దాకా మనం తారు రోడ్డు ఎనభై లక్షలు పెట్టేశాం. మళ్ళీ గుడిపాడు దగ్గర నుంచి అలవలపాడు కనెక్షన్ అప్పుడు స్కూల్కి పిల్లలకి వెళ్ళడానికి ఇబ్బంది ఉందని చెప్పి చెప్పింది అదే కదా. ఆ రోడ్డుకు ఒక అరవై లక్షలు ఉండమ్మా కొంచెం ఆగమ్మా. అరవై లక్షల రూపాయలు అది కూడా వేసాం తార్ రోడ్డు. ఇప్పుడు ఈ రెండు తార్ రోడ్లు అయిపోయినాయి. పోయినసారి మనం లోకేష్ గారు వచ్చినప్పుడు ఒక తార్ రోడ్డు అడిగాం ఇక్కడ కాలకట్ట మీద నుంచి. పోయినసారి వేసాం, అది బ్యాలెన్స్ పదిహేడు లక్షలు ఉంటే అది కూడా వేయించాం అనమాట. కోటి యాభై లక్షల రూపాయలతోటి వాళ్ళ మిగిలిపోయిన రోడ్డు ఒకటి మన మెయిన్ రోడ్డు మీద నుంచి గుడిపాడులో నుంచి అలవలపాడు దాకా వెళ్ళటానికి ఒక ఒక రోడ్డు కోటి నలభై లక్షల రూపాయలతోటి ఈ రెండు రోడ్లు వాళ్ళు పూర్తి చేశాము. అది కాకుండా ఇవాళ ఇంకో కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా రైతన్న మీకోసం అనే కార్యక్రమం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ వారం రోజులు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మనం దాదాపు మన కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి నలభై వేల మంది పైన రైతులకి ఆ, అన్నదాత సుఖీభవ అంతేనా, అన్నదాత సుఖీభవ కింద మనం డబ్బులు వేస్తాం. ఇప్పుడు రెండు విడతలకు వేసాం. ఒకసారి ఐదు వేలు మనది, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, ఇంకోసారి మనం ఐదు వేలు ప్లస్ రెండు వేలు అంటే ఇప్పటికి పదివేలు మనం ఇచ్చాం. సెంట్రల్ గవర్నమెంట్ ఒక నాలుగు వేలు ఇచ్చింది, అంటే పద్నాలుగు వేలు ఇచ్చాం. ఇంకొక ఆరు వేలు ఇవ్వాలి మనం, నాలుగు వేలు వాళ్ళు రెండు వేలు ఇవ్వాలి. మూడో విడత దాదాపు మన బాపట్ల జిల్లా మొత్తం మీద కోటి లక్ష ఇరవై ఏడు వేల మందికో ఎంతమందికి ఇచ్చాం, లక్ష లక్ష యాభై ఆరు వేల మందికా మనం అందరం కూడా రైతులకి ఇవ్వడం జరిగింది అనమాట మొత్తం. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐదు వేల రెండు వందల అరవై ఆరు మంది రైతులకి మన కొరిశపాడు మండలంలో రైతులు డబ్బులు పడ్డాయి. ఇంకెక్కడన్నా చిన్న చిన్న పొరపాట్ల వల్ల అర్హులై ఉండి రైతులకి ఏదైనా డబ్బులు పడకపోతే ఈ నమోదు చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా నమోదు చేయించండి. మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా విలేజ్ ప్రతి విలేజ్ కూడా పంచాయత్ సచివాలయం అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఉన్నారు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు ఎంఆర్ఓ గారు, మీరు మీరు ఎవరైతే ఎక్కడైతే పని ఉందో చిన్న చిన్న సమస్యల వల్ల క్లారిటీ క్లియర్ అవ్వక డబ్బులు అయిపోయి ఉంటాయో అన్ని మూడో విడత వచ్చినప్పుడు మొత్తం కూడా బయట చూడాలి. ఎందుకంటే నేను కొమ్మాలపాడు, చెన్నుపల్లి, మక్కినారపాలెంలో ఇనాం భూములకి డబ్బులు పడాల. డబ్బులు పడకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే పోయినసారి పడని ఐదు వేలు ఇప్పుడు ఐదు వేలు మొత్తం పదివేలు మన స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు మొత్తం కూడా పదివేల రూపాయలు వాళ్ళకి వేయించాము ఇప్పుడు. అందుకని అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రతి గ్రామం ప్రతి గ్రామం కూడా మీ మండలంలో ఉన్న ప్రతి గ్రామం వెళ్ళి టచ్ చేయాలి. అర్హులైన వాళ్ళందరూ కూడా పడాలి కంపల్సరీ. అదొకటి చూడండి. అదను ఇంకోటి మన ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇప్పుడు ఒక ఎంతమందికి ఇస్తున్నాం మనం ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి అరవై ఏడు లక్షల రూపాయలు పని జరుగుతుంది ఇక్కడ. అరవై శాతం పూర్తయింది, ఇంకా నలభై శాతం పూర్తి అవ్వాలి. మనం ఆర్డబ్ల్యూఎస్ రోడ్డు వేసినప్పుడు ఏం చేస్తారంటే పగల కొడుతున్నారు మీరు. నేను ఒక ఊరు వెళ్తే అదే సమస్య వచ్చి మీరు ఒక పని చేస్తాం ఇంకో పని చేయకూడుతున్నారు. అది కొద్దిగా జాగ్రత్త చూడండి. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారా? ఏమండి నేను చూశారు కదా ఆ ఊర్లో మీరు పైప్ లైన్ వేస్తారు, రోడ్డు పగల కొడుతున్నారు, అది పూర్తి చేయకుండా అట్లానే వెళ్ళిపోతున్నారు. ఈ పని వేస్తున్నారు, ఆ పని చేయకూడుతున్నారు. అది ఇమీడియట్ గా అది ఇమీడియట్ గా టేకప్ చేయాలి. ఇదే ఈ ఊరే కాదు, అన్ని ఊర్లో మన కాన్స్టిట్యున్సీలో దాదాపు యాభై ఆరు కోట్లు ఇచ్చాము. ఇప్పుడు యాభై ఏడు కోట్లు ఇచ్చాము డబ్బులు మనం అన్ని ఊర్లో పైప్ లైన్ వేయమని. ఆ పైప్ లైన్ దగ్గర జాగ్రత్త జాగ్రత్త తీసుకోండి. ఓకే, అట్లానే ఇవాళ మనం ఒక ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కూడా.
చీరాల మండల పరిషత్ కార్యాలయ సముదాయంలోని పీ ఫోర్ సమావేశపు హాలులో శుక్రవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అధ్యక్షతన ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సమస్యలపై వినతులను స్థానిక ఎమ్మెల్యే కొండయ్యకు అర్జీల రూపంలో అందించారు. నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణాలను మంజూరు చేస్తామని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య స్పష్టం చేశారు. చీరాల మండల పరిషత్ కార్యాలయ సముదాయంలోని పీ ఫోర్ సమావేశపు హాలులో శుక్రవారం చీరాల ఎమ్మెల్యే కొండయ్య అధ్యక్షతన ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సమస్యలపై వినతులను స్థానిక ఎమ్మెల్యే కొండయ్యకు అర్జీల రూపంలో అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన ప్రతి అర్జీని క్షుణ్ణంగా పరిశీలించి ప్రాధాన్యత క్రమంలో సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ముఖ్యంగా నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఇక గృహ నిర్మాణాల కోసం ఈ నెల ముప్పై వరకు మాత్రమే సమయం ఉందని, ఇళ్ల స్థలం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గృహ నిర్మాణం కోసం దరఖాస్తులు ఏవైనా ఉంటే ముప్పైలోగా అందజేయాలని ఆయన సూచించారు. ఇక అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి నిర్మాణం చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
ఈరోజు మనం పీ ఫోర్ సంబంధించినటువంటి ఆఫీస్లో కూర్చొని పెద్ద ఎత్తున ప్రజల యొక్క అర్జీల్ని ఈ గ్రీవెన్స్ సెల్ ఇక్కడ ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఇది టౌన్ నడిబొడ్డున ఉండటం, పెద్ద ఎత్తున అప్లికేషన్దారులు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా ఈ ఊళ్ళో వచ్చిన అప్లికేషన్లో దాదాపు రెండు వందల నలభై ఏడు అప్లికేషన్స్ వచ్చినాయి. ఇప్పటికీ ఇక్కడ ఎక్కువ మందికి ఇళ్ల స్థలాలు, ఇల్లులు, కొద్దిమంది పెన్షన్లు, కొద్దిమంది ఒంటరి మహిళలకు పెన్షన్లు, అలాగే వితంతు పెన్షన్లు, ఇలాంటివి కూడా కొన్ని అర్జీలు రావడం జరిగింది. దాదాపుగా మేము ప్రతి ఫ్రైడే కంప్లీట్గా మన యొక్క పార్టీ ఆఫీసులో నిర్వహిస్తుండేవాళ్ళమి. మొట్టమొదట వెయ్యి పదిహేను వందలు అట్లా అప్లికేషన్స్ వచ్చాయి. ఇప్పుడు అది క్రమేణా రెండు వందల వరకు వచ్చింది. ఈ నెల ముప్పై తారీఖుతో హౌసింగ్ కోసం ఇచ్చేటువంటి అప్లికేషన్స్కి గడువు అయిపోతుంది. ఆ తర్వాత వచ్చే అప్లికేషన్ తీసుకోబడవు. ఇది ప్రజలు గమనించాలి. ఈలోపు ఒకవేళ మీరు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పార్టీ కార్యాలయానికి వచ్చేసి ఇవ్వాల్సినటువంటిదిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. మరి ఒక పక్క నుంచి సమగ్ర అభివృద్ధితో చీరాలని మనం అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పటికే మీకు తెలుసు, హ్యాండ్లూమ్ పార్క్, క్రిటికల్ కేర్, అలాగే జలజీవన మిషన్, అట్లా ఎన్ఆర్జిఎస్ రోడ్స్, అలాగే టౌన్లో కొన్ని సెప్టిక్ లైన్స్, తర్వాత డ్రైనేజీ, ఇవన్నీ కూడా కొన్ని నిర్మాణం జరుగుతున్నాయి. అది కాకుండా దాదాపు టౌన్లో నూట ముప్పై ఆరు వర్క్స్ పదమూడు కోట్ల రూపాయలతో పనిచేయబోతున్నాం. ఇవన్నీ కూడా చీరాల్లో ఒక క్రమ పద్ధతిలో పద్ధతి ప్రకారంగా పనిచేసుకుంటూ వెళ్తున్నాం.
మరి గతంలో మనం చూసినట్టుగానైతే జరిగిన ఆ గవర్నమెంట్లో ఎవరు కూడా ప్రజల ముందుకు వచ్చి నాకు ఇది కావాలని అడిగినటువంటి సందర్భాలు లేవు. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క సమస్యల్ని పూర్తిగా ఆఫీస్ దృష్టికి మరి అధికారుల దృష్టికి తీసుకొచ్చేసి మాకు ఈ సమస్య ఉంది, దీన్ని పరిష్కారం చేయమని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. మరి ఇంతకుముందు అటువంటి పరిస్థితి లేదు. ఇది ప్రజాపాలన. ప్రజలందరూ కూడా దగ్గరగా వచ్చేసి వాళ్ళ వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఇబ్బందుల్ని ప్రభుత్వం ద్వారా తీర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరినీ రమ్మని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే ఓ పక్క నుంచి సంక్షేమ పథకాలు కంప్లీట్గా ఏదైతే సూపర్ సిక్స్ పథకాలను కూడా కంప్లీట్ చేసాం. మరి అట్లాగే ఇంకో పక్క నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు స్త్రీ శక్తి ప్రోగ్రాంలో పెద్ద ఎత్తున మహిళలకి ఉచిత బస్సు కూడా మనం ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఫస్ట్ తారీఖు కల్లా పెన్షన్స్ ఇస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు ఓ పక్క నుంచి ఏదైతే రాజధాని ఉందో రాజధానిని పరిగెత్తిస్తున్నారు. మరో పక్క నుంచి పోలవరం దగ్గరలో ఉంది కంప్లీట్ చేయడానికి. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా క్లియర్ అయిపోతుంది, తొందరలో ఓపెన్ చేస్తారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ప్రాజెక్టులు మనం అనౌన్స్మెంట్ చేసామో అవన్నీ కూడా ప్రారంభమైనాయి. అట్లాగే మొన్న కూడా మన విశాఖపట్నంలో జరిగినటువంటి సిసిఐ కార్యక్రమం ఏదైతే ఉందో అది కూడా దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే మీ అందరూ తెలుసు తుఫాన్ను కూడా మనం ఎలా ఎదుర్కొన్నామో, దానికి ఒక పక్క నుంచి నష్టపరిహారం కూడా కేంద్ర ప్రభుత్వంలోనే.
బాపట్ల జిల్లాలో వరుసగా చోటు చేసుకున్న ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను జిల్లా సీసీఎస్ అమృతలూరు పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. వరుస చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠా ఆట కట్టించారు. కాగా కేసు తాలూకా వివరాలను జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. బాపట్ల జిల్లాలో వరుసగా చోటు చేసుకుంటున్న ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను జిల్లా పోలీసులు సవాలుగా తీసుకున్నారు. ఇక ఈ క్రమంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఆదేశాలతో రెండు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో పోలీసులు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుని సీసీ కెమెరాల సమాచారం ఆధారంగా వరుసగా జరుగుతున్న ద్విచక్ర వాహనాల చోరీ కేసులను చాకచక్యంగా ఛేదించారు. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠా ఆట కట్టించారు. ఇక ఈ కేసులో అరెస్టైన ఆరుగురు నిందితుల నుంచి చోరీకి గురైన పదహారు పాయింట్ ఐదు లక్షల విలువ గల ఇరవై రెండు ద్విచక్ర వాహనాలను పోలీసులు సీజ్ చేశారు. కాగా కేసు తాలూకా వివరాలను జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ మీడియాకు వెల్లడించారు. వినుకొండకు చెందిన కొమ్మ వెంకటసాయి, సాయికృష్ణ, సంపంగలి నాని, సయ్యద్ నాగూర్వల్లి, రమేష్ బాబుతో పాటు పొదిలికి చెందిన బండి శివారెడ్లు స్నేహితులు కాగా, ముద్దాయిలు సుమారు రెండు సంవత్సరాల నుండి చెడు వ్యసనాలకు అలవాటు పడి విలాసాలకు డబ్బుల కోసం ద్విచక్ర వాహనాలను దొంగతనం చేయడం అలవాటుగా మార్చుకున్నారు. ఇంటి ముందర పార్కింగ్ చేసి ఉన్న బైక్లను, రైతుల పొలం పనులకు వెళ్తూ పొలం గట్టు మీద పెట్టిన బైక్లను దొంగ తాళాలతో లాక్ ఓపెన్ చేసి చోరీ చేస్తుంటారు. ఇలా దొంగతనం చేసి బైక్లను వేరే జిల్లాలకు తీసుకువెళ్లి అక్కడ బైక్ మెకానిక్ షాపులలో అమ్ముతూ వచ్చిన డబ్బుతో జలసాలు చేస్తుంటారు. నిందితులపై అనేక జిల్లాల్లో కూడా కేసులు నమోదై ఉన్నాయి. కాగా ద్విచక్ర వాహనాల దొంగతనం కేసులను సమర్థవంతంగా ఛేదించి ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలను సీజ్ చేసే క్రమంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అధికారులను, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఇక సమావేశంలో C C S D S P Jagadish Naik, inspector Premai, S I Ravi Prakash, S I Rambabu తదితరులు పాల్గొన్నారు.
ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్నటువంటి అంతర్రాష్ట్ర దొంగల ముఠ సిక్స్ మెంబర్స్ గ్యాంగ్స్ని పట్టుకోవడం జరిగింది. వీరు బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఒంగోలు, పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా ఏ, ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడడం జరిగింది. వీరి వద్ద నుంచి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు ఏవైతే చోరీకి గురయ్యాయో వాటన్నింటిని కూడా రికవరీ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ అంతా కూడా పల్నాడు జిల్లా వినుకొండ ప్రాంతానికి సంబంధించినటువంటి గ్యాంగ్ మెంబర్స్. ఇందులో ప్రధానంగా వెంకటసాయి, కొమ్మ వెంకటసాయి అని ఈ వినుకొండ సీతయ్య నగర్కి సంబంధించినటువంటి వ్యక్తితో పాటు అతని బ్రదర్ అయినటువంటి కొమ్మ సాయి కృష్ణ, ఇతను కూడా సీతయ్య నగర్ వినుకొండ. అదేవిధంగా ఈ గ్యాంగ్లో వీరితో పాటు నాని, నాగూర్వలి, రమేష్ బాబు అనే వాళ్ళు ఈ పెదనాసా బజార్, రెడ్డి నగర్ అండ్ ముట్లకుంట కాలనీకి సంబంధించిన వాళ్ళు. ఈ ఐదు మంది కూడా వినుకొండ టౌన్కి సంబంధించిన వాళ్ళు. ఇందులో వెంకట సాయి మీద మర్డర్ కేసు కూడా ఒకటి రిజిస్టర్ అయి ఉంది. నాగూర్వలి, అదేవిధంగా నాని మీ నాని మీద కూడా గతంలో ఈ టూ వీలర్ థెఫ్ట్ కేసెస్ కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. ఈ బండి వెంకట శివ బండి శివారెడ్డి అనే వ్యక్తి, ఇతను యాక్చువల్లీ ఒంగోలు జిల్లా ఆ, రామాపురం పొదిలి మండలానికి సంబంధించిన వ్యక్తి. ఇతను ప్రజెంట్ సంగారెడ్డి, తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి సంగారెడ్డిలో ఒక మెకానిక్ షాప్ పెట్టుకున్నాడు. వీళ్ళంతా కూడా గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఈ బాపట్ల జిల్లాతో పాటు నైబరింగ్ జిల్లాల్లో నాలుగు జిల్లాల్లో కూడా ఈ టూ వీలర్ చోరీలకు పాల్పడుతూ ఈ అఫెన్సెస్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ కూడా అమడతూరు పిఎస్ లిమిట్స్లో ఎస్టర్డే పట్టుకోవడం జరిగింది. వీళ్ళ వద్ద నుంచి పదహారు పాయింట్ ఐదు లక్షలు విలువైనటువంటి ఇరవై మూడు టూ వీలర్స్ని రికవరీ చేసి రిమాండ్ చేసి జైలుకు పంపడం జరుగుతుంది. ఈ పదహారు పాయింట్ ఐదు లక్షలు విలువైనటువంటి ఇరవై మూడు బైక్స్ని రికవరీ చేసే ప్రాసెస్లో గుడ్ వర్క్ చేసినటువంటి మా సిసిఎస్ టీమ్ డిఎస్పి గారిని, సిఐ సిసిఎస్ సిఐ ప్రేమయ్య, అదేవిధంగా sub inspectors and other C C S టీమ్ని అభినందిస్తూ వాళ్ళ క్యాష్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని పురస్కరించుకుని దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో చీరాల గడియార స్తంభం కూడలిలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిబాపు పూలే ఆశయ సాధనకు కృషి చేస్తామని పలువురు దళిత బహుజన పార్టీ నేతలన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతిని పురస్కరించుకుని దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో చీరాల గడియార స్తంభం కూడలిలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ సమాజంలోని బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం శ్రమించిన గొప్ప మానవతామూర్తి జ్యోతిబాపు పూలే అని కొనియాడారు. ఇటువంటి గొప్ప వ్యక్తి అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
మన మహాత్మా జ్యోతిలాల్ పూలే గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చీరాల పట్టణంలో మనం చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆ మహాత్ముడిని మనం ఈరోజు స్మరించుకోవడం, ఎందుకంటే భారతదేశంలో ఒకరు ప్రపంచ మేధావి అయితే రెండో వ్యక్తి మా మహాత్మా జ్యోతిలాల్ పూలే. ఆయన వాళ్ళ మొత్తం వాళ్ళ జీవితాంతం ప్రజల కోసం, పేద నా బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం త్యాగించిన వ్యక్తి ప్రపంచం మీద ఒకళ్ళైతే రెండో వ్యక్తి మన మహాత్మా జ్యోతిలాల్ పూలే. అలాంటి పూలే ఈరోజు ఆయన వర్ధంతి చేసుకోవడం మనకు చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన చేసిన ఒక్కొక్కటి కాదు, ఎన్నో త్యాగాలు చేశారు. ఒక మనిషి మహా సావిత్రిబాయి పూలే గారు కూడా ఆమె ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు చదువు చెప్పి ఎడ్యుకేషన్ చదువుకోండి అని ప్రతి పేదలకి, నిరుపేదలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి చదువు చెప్పిన ఏకైక వ్యక్తి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిలాల్ పూలే గారు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మన భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు ఆయన అడుగుజాడల్లో నడుద్దాం, ఆయన అడుగు ఆయన ఆయన సాగించిన ప్రతి ఒక్కటి దాంట్లో మనం కొనసాగిస్తామని మా దళిత బహుజన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే అలాంటి మహాత్ముని మనం ఎల్లకాలం మనం భూమి ఆకాశం ఉన్నంత వరకు ఆయన మనలోనే ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది పబ్లిక్లో ఆయన ఎప్పుడు అలాగే ఉంటారని మా దళిత బహుజన పార్టీ తరఫున మేము చెబుతూ, ఎందుకంటే అలాంటి వ్యక్తిని మనం మరవలేము. ఇంకా మన పిల్లల పిల్లలు ఇంకా రాబోయే ఇంకా ఉన్న తరాలకైనా సరే ఆ మహానుభావుడు ప్రపంచ దేవుడు ఒకడు ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్, రెండో వ్యక్తి మహాత్మా జ్యోతిలాల్ పూలే. ఆ పూలే చేసిన ఇలాంటి ఎన్నుంటే మీరు చెప్పుకుంటే కొన్ని వందలు ఉన్నాయి. ప్రతి ప్రజల కోసం వాళ్ళు సొంత ఉండటానికి ఇల్లు లేకుండా వాళ్ళు ప్రజల కోసం అహర్నిశలు సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు చేసిన త్యాగాలకి మనం వాళ్ళ శిరస్సు వహిస్తూ ఈరోజు వాళ్ళ.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో శుక్రవారం జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట అధ్యక్షతన ఎస్టీలు విభిన్న ప్రతిభావంతుల సమస్యలపై ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సమస్యలపై అధికారుల నుంచి జేసీ ఫిర్యాదులు స్వీకరించారు. ప్రజల ఇబ్బందులను గుర్తించి వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని బాపట్ల జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాలులో శుక్రవారం జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట అధ్యక్షతన ఎస్టీలు విభిన్న ప్రతిభావంతుల సమస్యలపై ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ సమస్యలపై అర్జీదారుల నుంచి జేసీ ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా సంయుక్త కలెక్టర్ భావన విశిష్ట మాట్లాడుతూ ప్రజల అర్జీలను తక్షణమే పరిష్కరించాలన్నారు. కార్యాలయాల చుట్టూ తిప్పించుకోవడం మంచి పద్ధతి కాదన్నారు. పీజీఆర్ఎస్ లో నమోదైన ప్రతి అర్జీని తక్షణమే పరిష్కరించాలన్నారు. ఇక డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్ నగదు పంపిణీకి ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. బ్యాంకుల నుంచి తక్షణమే నగదు డ్రా చేసుకుని పెన్షన్ పంపిణీని సిబ్బందికి ఇవ్వాలన్నారు. ఇక సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో సిబ్బంది జాగ్రత్తలు వహించాలన్నారు.
D C H S. Aadhaar card ఎందుకు అమ్మా? ఆధార్ కార్డు కోసం డొమిసైల్ ఉండాలా? డిఆర్ఓ గారు, ఆధార్ కార్డు కోసం డొమిసైల్ ఉండాలా? మీరు ఆధార్ ఉండాలి కదా జిల్లాకి. అచ్చా, ఆధార్ కోసం ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి?
న్యూ ఆధార్కి వచ్చేసరికి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తుంది madam. Above eighteen eighteen plus వాళ్ళకి మాత్రం ఎస్ఎస్సి ఉండాలి. లేకపోతే ఎస్సీ ట్రైబల్ ఎస్టీ ట్రైబల్స్కి డొమిసైల్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంది మేడం. సో ఒకటి ఎంఆర్ఓ గారి ద్వారా ఇస్తే దాన్ని పెట్టుకొని మనం చేస్తాం మేడం.
అచ్చా, బర్త్ సర్టిఫికేట్ మ్యాండేటరీయా?
బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. బట్ ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి మాత్రం డొమిసైల్ సర్టిఫికేట్ ఉంటే బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా చేయొచ్చు మేడం.
అదే కదా, మీరు బర్త్ సర్టిఫికేట్ కావాలి ఎందుకు అంటున్నారు? డొమిసైల్ డొమిసైల్ కోసం how many years are required అక్కడ ఉండాలి?
ఒక ఫార్మెట్ ఉంది మేడం.
Kolluru tahsildar, please respond.
Madam నమస్తే
తహసీల్దార్ గారు, ఈ ఆ, మీరు ఒక పర్సన్కి డొమిసైల్ ఇవ్వాలి అప్పుడు what is the eligibility criteria?
Madam.
Domicile ఇవ్వాలి, what is the eligibility criteria?
Domicile madam, domicile madam,
Domicile.
Yes madam. Permanent resident person ఇక్కడ మనం కానీ ఉంటే మనం డొమిసైల్
పర్మనెంట్ రెసిడెన్సీ ఏం ప్రూఫ్ కావాలి మీకు పర్మనెంట్ రెసిడెన్సీకి?
పర్మనెంట్ రెసిడెన్స్కి అక్కడ ఆధార్.
ఓకే, ఏమి డాక్యుమెంట్ లేకపోతే మీరు పంచనామా చేసి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి డొమిసైల్ ఇవ్వచ్చా?
ఏదో ఫామ్.
వచ్చిన తర్వాత మీరు ఆధార్కి అప్లై చేయొచ్చు. ఓకే,
ఇప్పుడు కొల్లూరు వెళ్ళి ఎంఆర్ఓ గారు కలవమంటారు.
చెప్పాను కదా ఎంఆర్ఓ గారు. హౌస్ సైడ్ శాంక్షన్ అయిందా?
అప్లై చేసేది
ఎప్పుడు అప్లై చేశారు?
ఎన్నాళ్ళు అవుతుంది? రెండు నెలలు అవుతుంది.
చిక్
ఏం చేయలేదు.
చెప్పండి.
ఇది ఆటో ఎలక్షన్ మేడం. లాస్ట్ టైం ఏంటంటే ఒక కలెక్టర్ గారికి ఒక కమిటీ వేశారు.
డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ మాకు చూపించాలి. డాక్యుమెంట్ ఉండకపోతే మనం ఏమి కన్సిడర్ చేయలేము.
Sure, sure, madam. We will submit relevant records on ninth twelve, definitely.
Yes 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 ఇప్పుడు ఏం జరుగుతుంది?
డిసెంబర్ ఒకటి అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా జిల్లా హెచ్ఐవి నియంత్రణ సమీకృత వ్యూహం దిశ చీరాల మహిళా మండలి హెల్ప్ స్వచ్ఛంద సంస్థల సంయుక్త నిర్వహణలో స్థానిక మహిళా మండలిలో మహిళా పోలీసులకు శిక్షణా శిబిరం నిర్వహించారు. హెచ్ఐవి ఎయిడ్స్ నియంత్రణ నిర్మూలన రెండు వేల పదిహేడు చట్టం పైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ఇదే క్రమంలో హెచ్ఐవి ఎయిడ్స్ బాధితుల పట్ల వివక్షత చూపకూడదని చీరాల మున్సిపల్ చైర్మన్ మించసాల సాంబశివరావు అన్నారు. డిసెంబర్ ఒకటి అంతర్జాతీయ ఎయిడ్స్ డే సందర్భంగా జిల్లా హెచ్ఐవి నియంత్రణ సమీకృత వ్యూహం దిశ చీరాల మహిళా మండలి ఎల్ఫ్ స్వచ్ఛంద సంస్థల సంయుక్త నిర్వహణలో స్థానిక మహిళా మండలిలో మహిళా పోలీసులకు శిక్షణ శిబిరం నిర్వహించారు. ఇక హెల్ప్ స్వచ్ఛంద సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ బివి సాగర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో చీరాల రూరల్ సీఐ శేషగిరిరావు మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులు ఆత్మస్థైర్యం కోల్పోకుండా మనోధైర్యం కలిగించాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఎయిడ్స్ వ్యాధి అంటువ్యాధి కాదని అంటించుకునే వ్యాధి అన్నారు. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ మహమ్మారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
సాగర్ గారు చాలా ఎమోషనల్గా మీకు ఏదో కొంత మీ దృష్టిలో తీసుకొని వెళ్తే మనమందరం కూడా, మీరు నేను మనందరం కూడా ప్రజల్లో ఉంటాం కాబట్టి, గ్రౌండ్ లెవెల్లో ఉంటాం కాబట్టి నాలుగు విషయాలు ఎవరికైతే బాధితులున్నారో వాళ్ళ పట్ల మనము సానుకూలంగా ప్రేమగా వాళ్ళకు ఉన్న హక్కుల గురించి మనము ధైర్యం చెప్పడం కోసం మనకు కొంత సమాచారాన్ని ఇస్తే మనం కూడా ధైర్యంగా చెప్పగలం. వాస్తవంగా ఈ ప్రోగ్రాంకి నన్ను పిలిస్తే I'm sorry to say, నేను చెప్పడానికి నేను సిగ్గుపడుతున్నా బీయింగ్ ఏ పోలీస్ ఆఫీసర్గా. ఈ యొక్క ఎయిడ్స్ నిర్మూలన యాక్ట్ ఉందని నేను మర్చిపోయినా అసలు. నేను ఈ మాట చెప్పడానికి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. వారు దానివల్ల నాకు కొంత నేర్చుకున్నాను నేను ఈరోజు నేను కూడా. అయితే నా సర్వీసులో ఒక రెండు చిన్న సంఘటనలు చెప్పి నేను ముగిస్తాను. రెండు వేల పన్నెండులో నేను కొల్లూరు ఎస్ఐగా పనిచేస్తున్నాను. మేము ప్రతిసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడుతుంటాం. పోలీసు కమ్యూనిటీ సంబంధ సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెడితే అప్పుడు భారీ ఎత్తున పెట్టారు. తెనాలిలో ఒక భారీ ఎత్తున పెట్టారు. కొల్లూరు చుట్టుపక్కల మండలాల నుంచి అందరం కలిసి వెళ్ళి కొన్ని వందల మంది చూశారు. అక్కడ బ్లడ్ శాంపిల్ తీసుకున్నారు. బ్లడ్ శాంపిల్ తీసుకుంటే ఒక పర్సన్ బ్లడ్ రాంగ్ డిటెక్ట్ అయింది. అతనిది ఇందాక సార్ చెప్పి నాకు గుర్తుకొచ్చి నేను దాన్ని ఇప్పుడు మీకు పంచుకుంటున్నాను మీతో. అతని బ్లడ్ రాంగ్గా వచ్చేసి ఎయిడ్స్ అనే ఒక చిన్న ఇది ఇస్తే ఆ విషయాన్ని డైరెక్ట్గా అతనికి కమ్యూనికేట్ చేశారు. అతను నా మండలంలో మెంబరు. ఆ పాపం అతను చాలా విశ్వాసంగా బ్లడ్ ఇవ్వడానికి కోసం వచ్చాడు. అతను ఒక పది రోజుల్లో మనిషి కృంగిపోయినాడు. అది ఆ నోట ఈ నోట నా దాకా వచ్చింది. నేను అతను పిలిపించి మాట్లాడాను. అతనితో, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటంటే.
రేపు డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ డే, దానికి సంబంధించి ప్రజలలో అవగాహన కార్యక్రమాలు చేసే విధంగా వారం రోజులుగా ఈ కార్యక్రమాలు చేయడానికి గవర్నమెంటు ప్రపోజ్ చేసింది. అందులో భాగంగా సాగరన్న ఈరోజు ఇక్కడికి రావటం, నిన్ననే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి నన్ను కలవటం, అయితే దానికి కూడా టార్చ్ బేరర్స్ అంటారు, విన్నారా ఎక్కడన్నా? టార్చ్ బేరర్స్ సమాజంలో మార్పు తీసుకురావటానికి కానీ ఒక పరికరాన్ని వాడే విధంగా మీరందరూ కూడా మీ విలువైన డ్యూటీస్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవటం, మీ ద్వారా ఎక్కడైతే సమాజంలో ఎయిడ్స్ మీద అపోహలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించేదానికి మీకు తోచిన సహాయం మీరు చేసే విధంగా మీ చుట్టుపక్కల వాళ్ళకి మీరు అవేర్నెస్ తీసుకొచ్చేటట్లుగా, ఎడ్యుకేట్ చేసేటట్లుగా ఈ రోజున మీకు రెండు వేల పదిహేడు ఎయిడ్స్ చట్టం గురించి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం రూపొందించబడింది. అందులో మాకు తెలిసినంత వరకు నాలుగు మంచి మాటలు చెప్పేదానికి మమ్మల్ని సార్ ఆహ్వా ఆహ్వానించడం, దానికి మేము రావటం జరిగింది. వాస్తవంగా ఎయిడ్స్ అనేది తొలినాళ్లలో ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని మానసికంగా హింసకు గురి చేసి, అట్లాగే సమాజంలోంచి వెలివేయబడటానికి కూడా కొన్ని సందర్భాలు మనం చూస్తున్నాం. ఈ రోజున చదువు మీద అవగాహన వచ్చింది, సమాజం మీద అవగాహన వచ్చింది. ప్రతి ఇంటిలో కనీసం ఇద్దరు ముగ్గురు చదువుకునే వాళ్ళు తయారయ్యారు. వాళ్ళందరికీ ఈ రోజున అవగాహన వచ్చింది. ఎయిడ్స్ అనేది కేవలం సుఖవ్యాధుల ద్వారానే కాదు, రక్త మార్పిడుల ద్వారా కానీ, సార్ చెప్పినట్లు, శేషగిరిరావు చెప్పినట్లు షుగర్ పేషెంట్లకు కూడా ఒక్కోసారి ఆ బ్లడ్ కన్వర్ట్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయని.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం. జిల్లాలోని అద్దంకిల్లో అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి.
చీరాల నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి గృహ నిర్మాణాలు మంజూరు చేస్తాం. ప్రజా వేదిక కార్యక్రమంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య. అంతరాష్ట్ర దొంగలను అదుపులోకి తీసుకున్న జిల్లా సిసిఎస్ పోలీసులు. జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసు వివరాలు మీడియాకు వెల్లడించిన జిల్లా ఎస్పీ ఉమా మహేశ్వర్. నిందితుల నుంచి ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు స్వాధీనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.